భక్త ప్రహ్లాదుని కథ. పూర్వకాలంలో hiranyakashipu అనే రాక్షసరాజు ఉండేవాడు. అతను చాలా క్రూరుడు, అహంకారి. తాను తప్ప ఈ లోకంలో ఎవరూ గొప్పవారు కాదు అని నమ్మేవాడు. అందరూ తనను మాత్రమే పూజించాలి, తన నామమే జపించాలి అని శాసించాడు. కాని హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. ప్రహ్లాదుడు విష్ణువును పూజిస్తూ ఆయన నామాన్ని నిరంతరం జపిస్తూ ఉండేవాడు. ఇది హిరణ్యకశిపునికి ఏమాత్రం నచ్చలేదు. తన కుమారుడు తన శత్రువైన విష్ణువును పూజించడం చూసి అతను చాలా కోపంగా ఉండేవాడు. hiranyakashipu ప్రహ్లాదుడిని విష్ణుభక్తి మానేయమని చాలాసార్లు బెదిరించాడు. కాని ప్రహ్లాదుడు వినలేదు. దాంతో hiranyakashipu ప్రహ్లాదుడిని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. విషపూరితమైన పాములతో కరిపించాడు, ఏనుగుల కింద తొక్కించాడు, కొండలపైనుంచి తోశాడు, అగ్నిలో కాల్చడానికి ప్రయత్నించాడు. కాని ప్రహ్లాదుని భక్తికి ఏమీ కాలేదు. ప్రతిసారీ శ్రీమహావిష్ణువు ప్రహ్లాదుణ్ణి కాపాడేవాడు. చివరికి hiranyakashipu తన సోదరి హోలికను సహాయం కోసం పిలిచాడు. హోలికకు అగ్నిలో కాలకుండా ఉండే వస్త్రముండేది. hiranyakashipu ప్రహ్లాదుడిని హోలిక ఒడిలో కూర్చోబెట్టి అగ్నిలో వేయమని చెప్పాడు. హోలిక ఆ వస్త్రం కప్పుకుని ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్నిలో కూర్చుంది. కాని విష్ణువు దయవల్ల హోలిక వస్త్రం గాలికి ఎగిరిపోయి ప్రహ్లాదుడికి కప్పుకోబడింది. దాంతో హోలిక అగ్నిలో కాలిబూడిద అయిపోయింది. కాని ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. hiranyakashipu కోపంతో, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాడు. ప్రహ్లాదుడు, అవును తండ్రి, ఆయన ప్రతిచోట ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని చెప్పాడు. hiranyakashipu కోపంగా ఆ స్తంభాన్ని తన గదతో కొట్టాడు. అప్పుడు ఆ స్తంభం నుంచి నరసింహస్వామి సగం మనిషి సగం సింహం రూపం ఉద్భవించి హిరణ్యకశిపుని సంహరించాడు. నరసింహుడు దేవతల కోరిక మేరకు తన ఉగ్రరూపాన్ని విడిచిపెట్టి శాంతించాడు. నీతి: భగవంతుని మీద నిజమైన భక్తి ఉంటే మనకు ఏ కష్టం రాదు. దేవుడు మనల్ని అన్ని కష్టాల్నుంచి రక్షిస్తాడు.